ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా రోజుకు ఒక తప్పుడు ఆరోపణ చేసుకుంటాండో, ఒక తప్పుడు కేసు పెడతాండో, లోపలేస్తానే ఉండవు మనుషులను. ఇటీవల కాలం చూస్తే లిక్కర్ కుంభకోణం అంటావు, ఒకరోజు లక్ష కోట్లు అంటావు, ఒకరోజు నాలుగు వేల కోట్లు అంటావు, ఒకరోజు పదివేల కోట్లు అంటావు, నీ ఇష్టం. లాస్ట్కి ఎఫ్ఐఆర్లో మాత్రం చూపించింది నాలుగు వేల కోట్లు. ఇక్కడ ఎవరికన్నా ఎక్కడైనా ఈ రోజు వరకు నువ్వు అరెస్టులు చూపిస్తాండవు. అరెస్టు చేసేటప్పుడు అవినీతి జరిగిందనేటప్పుడు ఇదో ఇంత డబ్బులు పట్టుబడినాయి, ఈ డబ్బులు పలానా రోజు నుంచి పలానా రోజులకు పోయినాయి అంటే ఎక్కడైనా నీకు ఆధారం, నీకు ఎవిడెన్స్ లేకుంటే ఏదైనా ఉందా? ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎవరికి ఇచ్చినారు, ఎవరన్నా ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పిన ఉన్నాడా, లేకుంటే నేను తీసుకున్నా అని చెప్పిన ఉన్నాడా, లేకుంటే నీకేమైనా డబ్బులు దొరికినాయా, మనీ ట్రయల్ ఏమైనా జరిగిందా? చేయకుండా నువ్వు కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు అరెస్టు చేసుకుంటా పోతాండవు. నీకు మేనేజ్ చేసేటువంటి స్కిల్స్ ఉన్నాయని చెప్పి లిక్కర్ కుంభకోణం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు.